అందరికీ నమస్కారం. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది. మండే ఫ్రైడే రోజు ఫోర్ థర్టీకే లేస్తాను, మిగతా రోజులలో ఫైవ్ ఓ క్లాక్ లేస్తాను. పూజ ఉంటుందనేసి కొద్దిగా ఎర్లీగా లేస్తాను అన్నట్టు. ఆ తర్వాత మొత్తం నీట్గా క్లీన్గా ఊడ్చాను. ఆ తర్వాత వాటర్తో కడిగి వాకిలంతా ముగ్గు వేశాను. ముగ్గు వేసిన తర్వాత కొద్దిగా కుంకుమ పసుపు వేసి ఇక ఇంట్లోకి వెళ్ళాను. ముందుగా పాలు మీగడ తీసాను ఒక బౌల్లోకి తీసి ఒక స్టవ్ మీద పాలు పెట్టాను. ఒకవైపు ఏమో హాట్ వాటర్ పెట్టాను. ఈరోజు లెమన్ వాటరే పెట్టాను. తర్వాత కర్రీ కోసం అనేసి ఆలుగడ్డ, టమాటా, క్యాప్సికము చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుందనేసి చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. ఆ తర్వాత హాట్ వాటర్ వేడెక్కినాయి. అయితే ఈలోపు రైస్ పెడితే అన్నం అవుతుందనేసి ఒకవైపు రైస్ పెట్టాను. స్టవ్ మీద కళాయి పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వెజ్ కర్రీలలో ఎక్కువ శాతం నేను టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తాను. నాన్ వెజ్ కర్రీలోనైతే కొద్దిగా ఎక్కువనే వేస్తాను అన్నట్టు. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసి కొద్దిసేపు మగ్గనిచ్చాను. ఆయిల్లో కొద్దిగా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసి కొద్దిసేపు తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా, క్యాప్సికమ్ ముక్కలను మూడు ఒకేసారి వేసుకోవచ్చు. ఎందుకంటే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నా కాబట్టి తొందరనే మగ్గుతాయి. ఒక ఫైవ్ మినిట్స్ గరిటెతో కలపాలి. స్టవ్ మీద ఒక ఫైవ్ మినిట్స్ అలానే ఉంచి ఆ తర్వాత క్యాప్ పెట్టి కొద్దిసేపు మగ్గనివ్వాలి. అయిందా లేదా అని ఒకసారి క్యాప్ తీసి చూసి గరిటెతో ఒకసారి కలిపి చూసాను. అన్నము అయింది. సిమ్లో పెట్టాను కొద్దిసేపు. ఫైవ్ మినిట్స్ ఉమ్మగిలితే అన్నం అయిపోతుంది. ఆ తర్వాత ఇంకా హాట్ వాటర్ అన్న తాగుదాం అనేసి మా బాబు లెమన్ పిండుతున్నాడు హాట్ వాటర్లో. ఈలోపు కర్రీ కూడా మగ్గుతున్నది. ఆ తర్వాత ఈరోజు టిఫిన్ కోసం అనేసి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపగుండ్లు, శనగపప్పు, పల్లీలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు వేయలేదు ఈరోజు. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇక కరివేపాకు కూడా వేసుకొని ఒక గ్లాసు రవ్వకు రెండు గ్లాసుల వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఆ ఎసరాన్ని మగ్గిన తర్వాత గోధుమ రవ్వ పోసుకొని కొద్దిసేపు సిమ్ములో ఉంచాలి. అదే ఉమ్మగిల్లిపోతుంది. ఆ తర్వాత బాక్స్ కోసం అనేసి వైట్ రైస్ ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఈరోజు ఆలుగడ్డ టమాటా కర్రీ చూడండి చాలా బాగా వచ్చింది. టిఫిన్ ఏమో గోధుమ రవ్వ ఉప్మా. పిల్లలకు బాక్స్ పెట్టేసి నేను పిల్లలు వెళ్ళిపోయాక మిగతా పనులన్నీ చేసుకు బండ మొత్తం నీట్గా తుడుచుకొని ఆ తర్వాత గ్యాస్ కూడా నీట్గా కడిగి సింకు కూడా క్లీన్ చేసుకొని ఆ తర్వాత నేను రెడీ అయ్యి నాకు కూడా డ్యూటీ టైం అయిపోయింది. నైన్ అయింది. ఇంట్లో నుంచి బయలుదేరేసరికి ఈ టైం అయింది. ఇంకా నాకు ఈరోజు బస్ అనేది దొరకలేదండి. ఫ్రీ బస్సు దొరకనప్పుడు ఆటో ఎక్కుతాను కదా, ఆటోలోనే వెళ్ళిపోయాను. ఆ తర్వాత ఈవినింగ్ సిక్స్ థర్టీ నుంచి మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయ్యాను. ఇంటికి వచ్చేసరికి మా పిల్లలు టీవీ చూస్తున్నారు. ఇంకా అప్పుడు టైం వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. మళ్ళీ ఈవినింగ్ రొటీన్లోకి వెళ్ళి పాలు పట్టారు. నేను వచ్చేసరికి పాలల్లో ఒక గ్లాస్ వాటర్ పోసాను. పోసి పాలు అనేది సిమ్లో పెట్టాను. ఈ లోపు ఫ్రెష్ అయ్యి వచ్చేసి చపాతీ పిండి ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఆ పిండితో చపాతీలు చేశాను. మార్నింగ్ ఎంత పనైనా చేయొచ్చు, కానీ ఈవినింగ్ డ్యూటీ నుంచి వచ్చాక పని చేయాలంటే కొద్దిగా ఎంతైనా కానీ ఓపిక అనిపించదండి. అని ఆడవాళ్ళకు తప్పదు కదా మరి. అయితే ఈ లోపుకి అన్ని చపాతీలు మా కోసం అన్నీ చేశాను. చేసి ఇక అందరము తిన్నాము, డిన్నర్ చేసాము. చేశాక ఇంకా అప్పుడు మొత్తం కిచెన్లో మొత్తం నీట్గా చేసి పడుకునేసరికి టెన్ ఓ క్లాక్ అయిందండి. Thanks for watching.